ఇది వచ్చి మనకి రఘువీర టవర్స్ కొంచెం ముందుకెళ్తే మనకి ఎల్ఐసి ఆఫీస్ ఉంటుంది. దాని బయటనే బండి ఉంటుంది. మీద షాప్ పెట్టింటారు శారీస్ అయితే. నేను ఇతని దగ్గర తీసుకున్నాను. ఇక్కడ వచ్చి మనకి కనిపిస్తున్న శారీస్ వచ్చి మనకి ఫైవ్ ఫిఫ్టీ నుంచి ఉన్నాయి. స్టార్ట్ ఎండింగ్ స్టార్టింగ్ అయితే టూ ఫిఫ్టీ నుంచి అనమాట. ఇది వచ్చి ఫైవ్ ఫిఫ్టీ అంట. ఇవైతే వర్క్ బ్లౌజ్ వచ్చింది. మొత్తం అంతా ఇలాగ వచ్చింది పికాక్తో, రోజ్ అండ్ ఇలా ఎల్లో కలర్ గ్రీన్ చాలా బాగున్నాయి. ఇవైతే స్మూత్. దీంట్లో కలర్స్ అయితే రెండు ఉన్నాయన్నమాట. ఇది వచ్చి ఇది ఒకటి అదొకటి అనమాట. ఇవైతే మనకి తక్కువ కాస్ట్కి అయితే ఇస్తాడనమాట. మనం బార్గెనింగ్ చేసుకోవాలన్నమాట. ఇది వచ్చి మనకి టూ, ఇది కూడా అంతే అండి. ఇందులో టూ కలర్స్ ఉన్నాయన్నమాట. ఇది వచ్చి ఎల్లో అండ్ రెడ్, ఇది వచ్చి రోజ్ అండ్ వచ్చి ప్యారెట్ గ్రీన్ రోజ్ అనమాట. చాలా బాగుంది, స్మూత్గా ఉంది క్లాత్ అయితే చాలా బాగున్నాయి. ఇది వచ్చి మనకి మొత్తం అంతా ప్రింటెడ్తో ఉంటుంది. బ్లౌజ్ అయితే హ్యాండ్స్ కూడా సేమ్ ఇట్లానే ఉంటుంది. చాలా బాగుంది సారీ. ఇది వచ్చి ఫైవ్ ఫిఫ్టీ అనమాట. ఇది వచ్చి మనం కాస్ట్ అయితే రీజనబుల్ కాస్ట్కి అయితే మనకి ఇస్తాడనమాట. కొంచెం హండ్రెడ్ రూపీస్ అలా తగ్గించవచ్చు, వన్ ఫిఫ్టీ కూడా తగ్గిస్తాడండి, నో ప్రాబ్లం. మీరు వెళ్ళి విజిట్ చేయండి, మీకే తెలుస్తుంది నేను ఎందుకు చెప్తున్నాను. ఇక్కడైతే మనం షాప్లో వెళ్ళినప్పుడు తగ్గించారు కదా, ఇక్కడైతే బండి మీద మనకి వాళ్ళు కొంచెం బార్గెనింగ్ చేస్తే మాత్రం తగ్గిస్తారు. షాప్లో వెళ్ళే కన్నా ఇట్లా వెళితే మనకి కొంచెం డబ్బు సేవ్ అవుతుంది, మనం ఇష్టమైనవి కొనుక్కోవచ్చు అనమాట. అలాగైతే మనకి చూసేద్దాము. ఇదేమో చీర ఎంత బాగుందో, స్మూత్గా ఉంది కదా. నాకైతే ఈ బ్లౌజ్ చాలా, ఇది శారీ చాలా బాగుంది. కానీ బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది, కాంట్రాస్ట్ వచ్చింటే బాగుంది కదా అనిపించింది. కానీ బాగుంది శారీ అయితే. ఇలాగ చూస్తే మనం ఇప్పుడు మనకి రెయిన్బో కలర్ టైప్ అనమాట ఈ శారీ వచ్చి. దీనికి బ్లౌజ్ వచ్చి ఎలా వచ్చిందో చూసేద్దాము. ఈ క్లాత్ అయితే చాలా చాలా స్మూత్గా ఉందన్నమాట. నేను తీసుకున్నాను, నాకు ఈ ఆల్రెడీ ఈ కలర్ ఉందని నేను తీసుకోలేదు. ఇది వచ్చి మనకి బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ వచ్చి వర్క్ వచ్చి ఉంటుంది, అక్కడక్కడ ఫ్లవర్ టైప్ వచ్చింటుంది అనమాట. ఇది మిరర్స్తో ఉందన్నమాట. ఇది వచ్చి ఫైవ్ ఫిఫ్టీ అనమాట. దీని కాస్ట్ వచ్చి మనకి తగ్గిస్తారు, ఇబ్బంది అంటే మనకి కాస్ట్ రీజనబుల్ కాస్ట్. ఇది శారీస్ అంట, ఇవి పెద్ద బార్డర్తో ఉంటాయంట. చాలా బాగుంది కదా శారీ అయితే, స్మూత్గా ఉంటుంది. మనకి పెద్ద బార్డర్తో వచ్చిందనమాట. చూస్తే మనకి ఎలా అనిపిస్తుంది అంటే చాలా కడితే కానీ చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చి అలా వచ్చేసింది అనమాట. అది మనం నెక్స్ట్ పోతే మనకి ఇక్కడ కనిపిస్తున్న శారీస్ అన్నీ four five fifty, four two fifty అలా ఉన్నాయన్నమాట. ఇక్కడైతే మనకి కనిపిస్తున్నాయి కదా చీర చాలా స్మూత్గా ఉంది. దీని పేరు వచ్చి జార్జెట్ టైప్ లాగా ఉంటాయన్నమాట, సిల్క్ టైప్. ఇవి వచ్చి ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న వర్క్ బ్లౌజ్ వచ్చి మనకి శారీ అయితే మొత్తం ఇలా ప్రింటెడ్తో ఉంటుంది. ఒకసారి ఇలా ఉంటుంది.
చూసేద్దాం.
ఇక్కడ చూస్తే మనము శారీ మొత్తం ఇలా ఉంటుంది, బ్లౌజ్ ఎలా ఉంటుంది. ఇప్పుడు ట్రెండింగ్లో నడుస్తున్న శారీస్ అండి ఇవన్నీ, చాలా బాగున్నాయి. షాప్లో అయితే చాలా కాస్ట్ ఉన్నాయి. ఇక్కడ బండి మీద అయితే మనకి రీజనబుల్ కాస్ట్కి అయితే వస్తున్నాయి. ఈ శారీ అయితే చాలా బాగుంది, మనకి చూస్తే చాలా బాగా కనిపిస్తుంది, మనం కడితే కానీ చాలా బాగుంటుంది. వర్క్ బ్లౌజ్ వచ్చింది, శారీ మొత్తం ఇలా డా ఇట్లా లైన్స్ టైప్ వచ్చింది అనమాట. చాలా బాగుంది కదా. ఇవి వచ్చి కూడా ఫైవ్ ఫిఫ్టీ అండి. మనం బార్గెనింగ్ చేస్తే మాత్రం తగ్గిస్తారు. మొత్తం అంతా ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న శారీస్ అన్నీ ఇతని దగ్గర ఉన్నాయి.
మీకు కావాలనుకుంటే మీరు వెళ్ళి ఒకసారి విజిట్ చేయండి. ఇలా బ్లౌజులు అయితే ఇలా ఉంటాయి. వర్క్ శారీ వర్క్ శారీ కానీ ఇట్లా ఉంటుంది అనమాట. బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది. మనకి ప్రింటెడ్ టైప్ ఇలాగ శారీ వచ్చింది. మనకి బ్లౌజ్ వచ్చి ఇలాగా వచ్చిందనమాట, ఆపోజిట్ అనమాట. హ్యాండ్స్ హ్యాండ్స్కి ఇట్లా టూ టైప్స్ వచ్చింది అనమాట. ఇలాగైతే శారీ వచ్చి ఇలా ఉంటుంది. చాలా స్మూత్గా ఉన్నాయండి శారీస్ అయితే, చాలా బాగున్నాయి. ఒకసారి విజిట్ చేయండి. అలాగే ఇది వచ్చి మనకి బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది, శారీ అయితే ఇలా ఉంది. నేనే తీసుకున్నాను ఇది. నేను ఎప్పుడైనా కట్టుకున్నప్పుడు మీకు చూపిస్తాను. కానీ మనం ఇలా చీరలు తీసుకు శారీస్ తీసుకున్నప్పుడు బ్లౌజ్ని డిజైన్ చేయించుకుంటేనే మనకి చాలా బాగుంటుంది. దానికి అంటే డిజైన్ అంటే మనము మోడల్ టైప్ కుట్టించుకోవాలన్నమాట. హై నెక్ కానీ అలాగా కుట్టించుకుంటే ఈ శారీస్కి మనం ఇలాగా కనిపిస్తున్నాయి.
super ఉంటుంది.
కానీ వాళ్ళు బ్లౌజ్ని స్టిచ్ చేయించుకుంటే చాలా బాగా కనిపిస్తాయి అన్నమాట. డిజైన్ బట్టి ఉంటాయన్నమాట బ్లౌజులు కూడా. ఇది వచ్చి కూడా ఫైవ్ ఫిఫ్టీ అనమాట శారీస్ అయితే. ఇది చూస్తే మనకి అందరికీ ఇలా వర్క్ హ్యాండ్ మొత్తం అంతా ఇట్లా వచ్చేస్తుంది. శారీ బ్లూ కలర్ ఇలా ఉంది అనమాట. శారీ అయితే ఇలా ఉంది. ఇవి బ్లౌజులు మనం స్టిచ్చింగ్ చేసుకునే దాన్ని బట్టి మనకి లుకింగ్ అనేది మారుతుందండి శారీకి. ఇలాగైతే మనకి హ్యాండ్స్కి అంతా వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చి మనము ఇక్కడ మనకి కనిపిస్తున్నాయి కదా, చాలామంది వస్తుంటారు ఇక్కడికి తీసుకోవడానికి. ఇవన్నీ మనకి టూ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ అనమాట శారీస్ అయితే. మె సాఫ్ట్ శారీస్ అనమాట. ఇక్కడ వచ్చి చూస్తే మనకి ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా, ఈ శారీస్ అన్నీ ఉన్నాయి. డిజైన్ బట్టి మనకి శారీస్ అనేవి ఉన్నాయి. ఇక్కడ మనం కనిపిస్తున్నాయి కదా ఇవన్నీ అంటే డిస్ప్లే పెట్టింటారు అనమాట వాళ్ళు. ఇలా చూస్తే మనం బయటకు వెళ్ళేటప్పుడు మనం చూసినప్పుడు మనకి నచ్చితే ఆగిపోతాం కదా, అందుకని ఇలాగ బయట మనకి పెట్టేసింటారు అనమాట. ఇలా సరే మనము ఇక్కడికి ఎందుకు వెళ్తున్నానంటే నేను మనం పెద్ద పెద్ద షాపుల్లో కొనే కన్నా ఇలా చిన్న షాపుల్లో కొని కొంటే మనకి మనకి బడ్జెట్ బట్టి మనం పోవాలి కదా, అందుకని నేను ఇలా కొంటానన్నమాట. నాకైతే ఇక్కడ చాలా బాగా నచ్చుతాయి. ఇక్కడ నేను డైలీ వేర్కి మామూలుగా ఎప్పుడైనా ఎక్కడికైనా టెంపుల్స్కి అలా వెళ్ళడానికి నేను తీసుకుంటున్నాను తీసుకుంటానన్నమాట. మా మా అమ్మ వాళ్ళకి కానీ మా సిస్టర్స్కి కానీ తీసుకుంటాను. ఇక్కడైతే మనకి అతను చాలా బాగా రీజనబుల్ కాస్ట్కే తీస్తాడు. ఇవన్నీ జార్జెట్ జార్జెట్ చాలా ఉన్నాయండి శారీస్ అయితే. మనకి ఇష్టమైనవన్నీ తీసుకోవచ్చు, తక్కువ కూడా ఇస్తాడనమాట. ఇప్పుడైతే నేను శారీ వేసుకున్నాను చూడండి, చాలా బాగుంది కదా నాకు. ఇదైతే ఇట్లా ఉంది చూడండి. నేను అప్పుడు స్టార్టింగ్లో చూపించాను కదా మీకు శారీ అండి ఇది. ఫస్ట్ నేనైతే నాకు చూస్తూనే నచ్చేసింది శారీ అయితే. బట్ నేనైతే వేరే శారీ తీసుకున్నాను. ఇక్కడ ప్రింటెడ్ ఉంది.
అన్న పేరు అడిగితే చెప్తారు కదా, అట్లనే అంటున్నాను.
ఇది వచ్చి మనకి త్రీ డీ సంబంధించిన ఉన్నాయి. త్రీ డీ Three D sarees. అలాగే మనం ఇవన్నీ చూస్తే మనకి చాలా చాలా రకరకాల sarees అయితే ఇక్కడ ఉంటాయి.
ఉమ్.
మనకి డైలీ వేర్కి కూడా యూజ్ అవుతాయి కదా, టూ ఫిఫ్టీ బెటరే కదండి.
ఆ, పా.
తీసుకొచ్చుకొని ఏం చేస్తాం ఇక్కడ షాప్ ఉంది మనకి కనిపిస్తుంది.
దండిగా ఉన్నాయి.
ఇక్కడ నుంచి ఎల్ఐసి ఆఫీస్ ఉంది కదా, అక్కడ నుంచి చూస్తే మనకి బయట అహ్మద్ అహ్మద్ అన్న మనకి షాప్ దగ్గరికి వెళ్తే, అదే బండి దగ్గరికి పోతే మనకి చీరలు అనేవి దొరుకుతాయి. చూసుకోండి ఒకసారి బయటకు వెళ్ళినప్పుడు. ఈ అన్న ఫోటో కూడా పెడుతున్నాను చూడండి. అన్న చాలా బాగా రీజనబుల్ కాస్ట్కి అయితే ఇస్తాడు. అయితే ఇక్కడ ముందు పెట్టుకుంటాడు. Thank you. పండగ శ్రీరామనవమి వస్తుంది కదా, న్యూ స్టాక్ అయితే వచ్చేసింది అనమాట. ఒకవేళ మీకు కావాలనుకున్న వాళ్ళైతే నాకు ఒకవేళ అడ్రస్ తెలియకపోతే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరు కానీ ఇప్పటివరకు నా ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Please thank you.